హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము ప్యూర్ కంచిపట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దాం. డార్క్ లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉన్న ప్యూర్ కంచిపట్టు శారీ అండి ఇది. దీనికి టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ వస్తుంది గ్రీన్ కలర్ తోటి, పైన కింద జరీ బార్డర్ వచ్చి మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో పికాక్ బూటీస్ వస్తాయి. అవి కూడా చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి. లోపల వరకు ఇలాగే ఉన్నాయి బూటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీతో డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ sari price fourteen thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంటుంది, మనకు యాంటిక్ జరీ ఫినిషింగ్తో బార్డర్ వచ్చింది. పింక్ కలర్ చిన్నగా మనకు పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, కొంచెం లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం డిస్టెన్స్ పెరిగింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees. Off వైట్కి maroon colour combination ఈ శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, మన రస్ట్ కలర్ లాగా వచ్చింది బార్డర్, దానిపైన గోల్డ్ జరీతో వచ్చింది. మధ్యలో అంతా ఇలా లైట్ గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో మనకు గోల్డ్ జరీ వచ్చి బుటీస్ వచ్చాయి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, యాంటిక్ జరీ ఫినిషింగ్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ శారీలో కూడా సెల్ఫ్ మనకు చెక్స్ ఉన్నాయండి, మధ్యలో అంతా సన్నగా సెల్ఫ్ వచ్చింది, డోరీ లాగా వచ్చింది. ఈ sari price fourteen thousand four hundred rupees. ఈ శారీ వచ్చి ఆలివ్ గ్రీన్కి మన బ్రిక్ రెడ్ కలర్ వచ్చిందండి కాంబినేషను. టూ సైడ్స్ పెద్ద బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా యాంటిక్ జరీ ఫినిషింగ్తో పళ్ళు వచ్చింది.
ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price fifteen thousand four fifty rupees అండి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది బార్డరు బ్లూ కలర్ మీద. మధ్యలో అంతా ఇలా పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి. సిల్వర్ జరీతో ఒక బంచ్ లాగా పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు ఉన్నాయి దీంట్లో. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది blouse, blue colour blouse, two sides border ఉంటుంది. ఈ sari price sixteen thousand seven fifty rupees. Dark coffee కలర్కి ఇలా మనకు రస్ట్ కలర్ ఆరెంజ్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఇది గ్రీన్ కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వచ్చింది మనకి. ఇది mixed yellow and orange mixed లాగా వచ్చింది. ఇది బార్డరు గ్యాప్ బార్డర్ వచ్చింది. జరీ లైన్స్ వచ్చేసి మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. దానిపైన మెరూన్ కలర్తో చిన్న టెంపుల్స్ వచ్చాయి బార్డర్ పైన. మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి. గోల్డ్ అండ్ మెరూన్ కలర్తో చెక్స్ వచ్చాయి, బాక్సెస్ లాగా చెక్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Yellow and orange colour mixed blouse వచ్చింది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది, జరీ లైన్స్ వచ్చి గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది మన ప్లెయిన్ బార్డర్. మధ్యలో అంతా దీనికి జరీ లైన్స్తో చిన్నగా చెక్స్ వచ్చాయి, బాక్సెస్ లాగా వచ్చింది, చిన్న చిన్నగా వచ్చాయి అవి కంప్లీట్ జరీ లైన్స్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు ఇలా జరీ లైన్స్ వచ్చి పర్పుల్ కలర్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు పర్పుల్ కలర్ వస్తుంది. మొత్తం టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా జరీ చెక్స్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides gap border వస్తుంది, ఇలా జరీ లైన్స్ వస్తాయి పైన కింద, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. దానిపైన పెద్ద టెంపుల్స్ వచ్చాయి, పింక్ కలర్తో పెద్ద టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా పింక్ థ్రెడ్తోనే మనకు ఫ్లవర్ బుడ్డి వచ్చింది. ఇది పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుందండి, లైన్గా వస్తుంది, గ్యాప్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు పింక్ కలర్ పళ్ళు మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price twelve thousand six ninety rupees అండి. దీంట్లోనే ఇంకా రెండు కలర్స్ ఉన్నాయి.
పర్పుల్కి పీచ్ కలర్ ఒకటి, దీని ప్రైస్ కూడా twelve thousand six ninety rupees. బ్లూకి లైట్ పీచ్ కలర్ ఒకటి, దీని ప్రైస్ కూడా twelve thousand six ninety rupees. Orange కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా గ్రీన్ కలర్తోనే స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. పైన కొంచెం పెద్ద బార్డర్ వచ్చి కిందంతా ప్లెయిన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ చెక్స్ వస్తాయి, లైన్ చిన్న డోరీ లాగా వస్తుంది, ప్లెయిన్ ఉంటుంది శారీ అంతా. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, జరీ చెక్స్ తోటి పళ్ళు వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో అంతా ప్లెయిన్, అంటే సెల్ఫ్ చెక్స్ వస్తాయి బ్లౌజ్కి కూడా. ఈ sari price ten thousand five hundred rupees అండి. ఇవన్నీ కంచిపట్టు శారీస్లో ఉన్న కలెక్షను. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, Hyderabad ఉందండి. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.